సహాయం మంచిదే, కానీ జాగ్రత్త చాలా అవసరం. ప్రతి ఒక్కరిని నమ్మి సహాయం చేయకండి. Welcome to Aditya stories. ఈరోజు మనం మరొక చక్కటి కథని చెప్పుకుందాం. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం చాలా మంచి గుణం. సహాయం చేయడం వల్ల పుణ్యం కూడా వస్తుందని అంటారు. కానీ కొన్నిసార్లు మనం చేసే సహాయంతో ఇబ్బందులు పడతాం. అందుకే ఇతరులకు సహాయం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చాణక్యుడు చెప్పారు. సహాయం చేసే ముందు ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. మొదటిది, భావోద్వేగాలతో సహాయం. చాణక్యుడి ప్రకారం మీరు ఎవరికైనా సహాయం చేయడానికి వెళ్ళినప్పుడు పూర్తి స్పృహతో ప్రశాంతంగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో భావోద్వేగాలతో సహాయం చేయకూడదు. ఎందుకంటే అది భవిష్యత్తులో సమస్యలకు దారితీస్తుంది. ఇక రెండవది, ఉద్దేశం తెలియకుండా సహాయం. మీరు ఎవరికైనా సహాయం చేయాలనుకుంటే మొదట సహాయం కోరే వ్యక్తి ఉద్దేశాలను, వారు సహాయం కోరే సందర్భాన్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే కొంతమంది సహాయం పొందిన తర్వాత మీకు ద్రోహం చేసే అవకాశం ఉంది. మూడవది, పదే పదే సహాయం అడిగే వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వారికి సహాయం చేసే ముందు బాగా ఆలోచించండి. అలాంటి వ్యక్తులు కూడా కొన్నిసార్లు మిమ్మల్ని మోసం చేయవచ్చు. కాబట్టి అలాంటి వారి పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక చివరిది, సామర్థ్యానికి మించి సహాయం చేయకండి. కొన్నిసార్లు ఇతరులకు సహాయం చేసే ముందు మన సొంత ఆర్థిక, మానసిక సామర్థ్యాలను అర్థం చేసుకోవడంలో మనం విఫలమవుతాము. కాబట్టి ఇతరులకు సహాయం చేసే ముందు మీ సొంత సామర్థ్యాలను అర్థం చేసుకోకుండా ఇతరులకు సహాయం చేయడం వల్ల ఫ్యూచర్లో మీకు, మీ కుటుంబానికి సమస్యలు రావచ్చు. కాబట్టి ఇతరులకు సహాయం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయాలి. సహాయం మంచిదే, కానీ జాగ్రత్త చాలా అవసరం. ప్రతి ఒక్కరిని నమ్మి సహాయం చేయకండి. సహాయం చేయడం ఒక కళ, కానీ జాగ్రత్తగా చేస్తేనే దానికి విలువ ఉంటుంది. సహాయం చేసే ముందు ఆలోచించండి. మంచితనం కూడా కొన్నిసార్లు ప్రమాదమే అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ ఆదిత్య స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.